తెలంగాణ ఆర్టీసీలో ఉద్యోగాల భర్తీపై రవాణా శాఖ మంత్రి ponnam prabhakar కీలక ప్రకటన చేశారు. త్వరలోనే సంస్థ ఉద్యోగాల భర్తీ ఉందని అన్నారు. కొత్తగా మూడు వేల ముప్పై తొమ్మిది ఉద్యోగాలు భర్తీ చేయనున్నట్లు స్పష్టం చేశారు. కొత్త బస్సులను సైతం ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి స్పష్టం చేశారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అందిస్తున్న సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లు ఎక్కడి నుంచి ఎక్కడికైనా జీరో టికెట్ ద్వారా ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు. దీంతో బస్సుల్లో రద్దీ విపరీతంగా పెరుగుతోంది. ప్రభుత్వం కొత్తగా బస్సు సర్వీసులు కూడా ఏర్పాటు చేసింది. కొన్ని రూట్లలో అదనపు బస్సు సర్వీసులను కూడా నడుపుతోంది. అయితే అదనపు బస్సులకు సరిపడా సిబ్బంది లేకపోవడంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆర్టీసీలో సిబ్బందిని రిక్రూట్ చేయాలని యాజమాన్యం భావిస్తోంది. ఇదే అంశంపై రవాణా శాఖ మంత్రి ponnam prabhakar పలు వేదికల్లో రిక్రూట్మెంట్పై అప్డేట్ ఇచ్చారు. తాజాగా తెలంగాణ అసెంబ్లీ ఆర్టీసీలో ఉద్యోగాల భర్తీపై కీలక ప్రకటన చేశారు. ఆర్టీసీలో కొత్తగా మూడు వేల ముప్పై తొమ్మిది ఉద్యోగాలకు భర్తీ చేయనున్నట్లు మంత్రి పొన్నం అసెంబ్లీ వేదికగా వెల్లడించారు. త్వరలోనే ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ఉందని చెప్పారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ద్వారా రద్దీ పెరుగుతోందని, అందుకు అనుగుణంగా కొత్త బస్సులను కూడా ఏర్పాటు, కొనుగోలు చేయనున్నట్లు వెల్లడించారు. ఈ మేరకు సిబ్బంది నియామకం ఉంటుందని మంత్రి పొన్నం స్పష్టం చేశారు. ఇక జిల్లా కేంద్రాలకు లింకు బస్సులను ఏర్పాటు చేయబోతున్నామని చెప్పారు. వేములవాడ, ధర్మపురి, కొండగట్టు క్షేత్రాలను కలుపుతూ బస్సు లింకింగ్ ఏర్పాటు చేస్తామన్నారు. రాష్ట్ర ఆవిర్భావం సందర్భంగా ఆర్టీసీలో యాభై ఐదు వేల మంది ఉద్యోగులుంటే ప్రస్తుతం నలభై వేల మంది ఉద్యోగులు ఉన్నారని చెప్పారు. త్వరలోనే ఖాళీలను భర్తీ చేయనున్నట్లు చెప్పారు. పదిహేనేళ్లు దాటిన బస్సులను స్క్రాప్ కు పంపిస్తామని మంత్రి పొన్నం సభలో వెల్లడించారు. త్వరలోనే హైదరాబాద్ నగరంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్ట్రిక్ బస్సులు నడుపుతున్నట్లు చెప్పారు. మండల కేంద్రాల నుంచి జిల్లా కేంద్రాల వరకు, జిల్లా కేంద్రాల నుంచి హైదరాబాద్ నగరానికి బస్సులను నడుపుతున్నట్లు చెప్పారు. జిల్లా కేంద్రాల నుంచి హైదరాబాద్ నగరానికి సూపర్ లగ్జరీ డిలక్స్ బస్సులు నడుపుతామని మంత్రి పొన్నం గతంలో ప్రకటించారు. ప్రభుత్వం చెప్పినట్లుగా కొత్త బస్సులు, సిబ్బంది నియామకం పూర్తయితే బస్సుల్లో రద్దీ తగ్గే ఛాన్స్ ఉంటుంది.